శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండంలో భాగంగా ఈరోజు నూట ఎనిమిది నక్షత్రపాదలింగాలలో ఆశ్లేష నక్షత్రం మూడవ పాదం ఈ యొక్క స్వామివారు మనం మూడవ పాదాన్ని దర్శనం చేసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, మనం చుట్టూ కూడా ప్రదక్షిణమైతే చేయడం జరుగుతోంది. ఎందువల్ల అంటే ఇక్కడ మనం భీమఖండంలో అనేకమైనటువంటి లింగాలనైతే మనం దర్శనం చేసుకుంటున్నాము. ఈ విషయం అందరికీ కూడా తెలుసున్నదే. అయితే ఈ నక్షత్ర ఆశ్లేష నక్షత్రానికి అధిష్టాన దేవత సర్పము, అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు. సర్పానికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇటువంటి సర్పాలు ఎన్ని ఉంటాయండి? అష్టనాగులు, అంటే ఎనిమిది రకాలైనటువంటి సర్పజాతులు ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఒకటవ పాదం, రెండవ పాదం కూడా మనం పెట్టడం జరిగిందండి. ఇది మూడవ పాదం. ఈ ఈ నక్షత్ర పాదలింగాన్ని కూడా మీరు తప్పక దర్శనం చేయాలి. ఎందువల్ల అంటే నక్షత్రంలో మొత్తం నాలుగు ఉంటాయండి మీకు. ఈ నాలుగు కూడా చాలా ప్రధానమైనటువంటివి. అంటే మన పాదాన్ని మనం చూసేసాం కదా, ఇంకా మిగిలినవి చూడక్కర్లేదా అంటే తప్పకుండా మనం ఇది కూడా వీక్షించి తీరాలి. ఎందువల్ల అంటే ఆ నక్షత్రానికి సంబంధించినటువంటివి నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి నాలుగు పాదాలు కలిస్తే ఒక నక్షత్రం కాబట్టి అటువంటి నక్షత్ర దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం అనేటప్పటికీ కర్కాటక రాశిలోకి వస్తుందండి. అందువల్ల ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నాలుగు మరి పాద నక్షత్రాలని కూడా చూడాలి. అందువల్ల ఈ మూడో నక్షత్రాన్ని చక్కగా నందీశ్వరుడికి దండం పెట్టుకోండి. అవకాశం ఉన్నవారు వెళ్ళైతే దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు మన ఛానల్లో తప్పకుండా చూడండి. ఎందువల్ల అంటే మీరు చూడడమే కాదు, ఈ యజ్ఞాన్ని పది మంది చేసుకున్నట్లయితే మనకి పది మందికి కూడా మంచి పుణ్యాన్ని అందించిన వారు అవుతారు. మీరు కూడా స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. మరి ఎందువల్ల అంటే స్వామివారి పేరు ఉమా సోమేశ్వరుడు. అందువల్ల తప్పక దర్శనం చేసుకోండి. ఈ యొక్క గండ్రేడు గ్రామం గ్రామం ఎలా వెళ్ళాలి ఇప్పుడు మనం చెప్పుకుందామండి. ఇప్పుడు మనం ముందు చూసినటువంటి దాంట్లో మనకి గొల్లల మావిడాడు వెళ్తున్నాం. గొల్లల మావిడాడికి వెళ్ళే ముందే ఒక దోళ్ల సంత, అలాగే పెట్రోల్ బంకు వస్తుంది. అటు నుంచి రైట్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే మనం కొంచెం దూరం ఒక రెండు కిలోమీటర్ల సుమారు ప్రయాణం చేసినట్లయితే గం గండ్రేడు గ్రామం అనేది వస్తుంది. మనకి బోర్డు అది కూడా కనిపిస్తుంది. రోడ్డు వారినే కుడి చేతి భాగంలో మనకు ఉమా సోమేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అయితే మనకి లభిస్తుంది. ఆ దేవాలయం అయితే మనకి తప్పకుండా కనిపిస్తుందండి. అక్కడ ఆగి మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారి ఇది కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటుంది. ఇది కూడా పల్లెటూరుముల ఎక్కువగా జనం రద్దీ అయితే ఉండదండి. అందువల్ల మనం ఏ సమయాన్ని వెళ్ళినప్పటికీ కూడా మరి స్వామివారి దర్శనం అయితే మనకి లభిస్తుంది.
మనమైతే ఇప్పుడు స్వామివారిని అయితే చూడండి. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అమ్మవారిని కూడా మనసా వాచా కర్మణా స్మరణ చేసుకోండి. ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి జపాన్ని అయితే తప్పకుండా ఆచరించండి. ఆశ్లేష నక్షత్రాయ నమః, ఓం సర్పాయ నమః అని అందరూ కూడా స్మరణ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మన పది మందికి పంపించి మన ఛానల్కి, ఎందువల్ల అంటే ఇంకా ఇటువంటి వీడియోలు ఎన్నో పంపించడానికి మనం అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. హరి ఓం తత్సత్. ఓం భీమేశ్వరాయ నమః.